యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
ఈరోజు
ఇంత ఇంతమంది రావాలి.
ఐలమ్మ గారి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సభ మనం నిర్వహించుకుంటా ఉన్నాం.
మన జ్యోతి బసు ఎక్సలెంట్ అన్నవు.
రంగారెడ్డి జిల్లాలో
మనదే మనోడు మున్సిపల్ వర్కర్ వాడు.
మరి అబ్దల్పూర్ మెట్టు మండలం, ఇది పెద్దంబార్పేట మున్సిపాలిటీ కేంద్రంలో ఈ యొక్క సమావేశానికి
పెడితే బ్రహ్మాండంగా మంచి మంచి వీడియోలు పెడితే చేస్తాడు మనోడు. పది నిమిషాలు వేసి పెడతాడు చూడు ఇప్పుడు.
సిపిఎం పార్టీ రథసారథి, సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి జాన్ వెస్లన్న ఈ యొక్క మీటింగ్కి రావడం అనేది చాలా సంతోషం.
పెడదాం, మధ్యలో పెడదాం.
మీరందరూ కూడా ఆలోచించాలి.
చేద్దాం.
ఇప్పటిదాకా మన నర్సన్న చెప్పాడు, చాలా విషయాలు చెప్పాడు.
పరిస్థితి ఇంకో ప్లాన్ అయిపోతుందా?
ఇక్కడ మైకు సంబంధించి అందుబాటులో లేదు. మీరు అందరూ కూడా కొంచెం నిశ్శబ్దంగా సహకరించి మనం సభని జయప్రదం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరిమణులకి, సోదరులకి, కార్మికులకి అందరు కూడా ఈ యొక్క వర్ధంతి సభ సందర్భంగా విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
ఎక్కువ మున్సిపాలిటీ అంత టోటల్ మన కొద్దిమంది ఎంసీ మీద కింద కొద్దిమంది పది మంది పదిహేను మంది ఉంటారు. ఎనిమిది గంటలు అన్న, ఎనిమిది గంటలు చేస్తాను. పొద్దున ఐదు గంటలకు వచ్చి రెండు గంటల వరకు చేస్తాను. మధ్యాహ్నం గంట రెస్ట్ ఉంటుంది.
సోదరులారా, మీకు ఈరోజు చాకలి ఐలమ్మ అంటే తెలిసిన వాళ్ళు ఎంతమంది చేతులు ఇవ్వటండి.
టోటల్ ఎనిమిది గంటలు. అలా మాట్లాడతాను.
చాకలి ఐలమ్మ అంటే తెలుసా?
తెలియదు తెలియదు.
తెలియదా? తెలియదు. మీరు కార్మిక సంఘ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఐలమ్మ గురించి తెలుసుకోవాలి మీరు. ఐలమ్మ మహిళ, ఐలమ్మ ఎవరు? మహిళ, అవునా కదా? ఆనాడున్నటువంటి జాగీర్దారు నిజాం, నిజాం అంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్పేసి హైదరాబాద్కి ఒక రాజు. ఈ హైదరాబాదు రాజు మొత్తం మన హైదరాబాద్ని కేంద్రంగా పెట్టుకొని మొత్తం తెలంగాణ అంతా కూడా పరిపాలన చేశాడు. ఈ తెలంగాణలో పరిపాలన ఎట్లా కొనసాగిందని చెప్పనంటే, ఆనాడున్నటువంటి బతుకులన్నీ కూడా చాలా బతకలేనటువంటి పరిస్థితి, తిండి లేనటువంటి పరిస్థితి, ఏ పని చేసుకుందామన్నా చేసుకోలేనటువంటి పరిస్థితి, వ్యవసాయం మీదనే ఎక్కువ మంది ఆధారపడి బతికేటువంటి పరిస్థితి ఆనాడు, అవునా కాదా?
సమోసాలు రెడీ చెప్పారు. సమోసాలు సమోసాలు
చదువు లేకపోయేది, చదువంతా కూడా ఉర్దూలో, ఉర్దూ ఉర్దూ మాత్రమే ఉండేది, తెలుగు ఉండకపోయేది.
లెక్క పెడితే ఎంతమంది లెక్క పెట్టు చూడు ఎంతమంది.
తెలుగు చదువుకునేటువంటి వాళ్ళు లేరు. ఏమైనా కాగితాలు రావాలన్నా, ఉత్తరాలు రావాలన్నా, ఏమైనా పుస్తకాలు కావాలన్నా ఉర్దూలో మాత్రమే ఉండేది, తెలుగులో ఉండేది కాదు. నూటికి తొంభై శాతం మొత్తం ఉర్దూలో మాత్రమే ఉండేది, తెలుగు లేకపోయేది అప్పుడు. మరి హైదరాబాద్కు ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎవరు సంబంధించినటువంటిది పన్నులు చేసి వసూలు చేసేదంటే పటేల్ పట్వారి వ్యవస్థ ఉండే.
మైక్ లేని లోటు కొట్టేసినట్టు కనబడుతుందన్న. మైక్ లేని లోటు.
ఏ వ్యవస్థ?
పటేల్ పట్వారి వ్యవస్థ వాళ్ళు ఏం చేసేసి శిస్తులు శిస్తులకు వసూలు చేసేది. శిస్తులు అంటే పన్నులు వసూలు చేసేది. పన్నులు అంటే ఐదు ఎకరాల భూమి ఉందనుకో కౌలుకి కౌలుకి తీసుకోవాలి.
నేను మంచి మైక్ కొన్నాను అప్పుడు, తీసుకుపోయి కిషన్ ఎత్తపోయి నాకు ఇవ్వకుండా దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని దాన్ని ఖరాబ్ చేసిన.
కౌలుకి తీసుకునేది మూడు రకాల భూములు ఉండేవి. ఒకటేమో జాగీర్దారులకు భూములు, ఒకటేమో నిజాం సంబంధించినటువంటి భూములు, ఒకటేమో పేదలకు సంబంధించినటువంటి అనుభవించే భూములు. మూడు రకాల భూములు ఉండేవి. ఆ భూములన్నీ కూడా కౌలుకు తీసుకొని బతికేటువంటి రోజులు అవి. ఎవరి పేరు మీద పట్టా ఉండేది కాదు, పట్టా ఎవరి పేరు మీద ఉండేది లేదు. సంవత్సరానికి సంవత్సరానికి కౌలుకు తీసుకోవాలి, పంట పండించుకోవడానికి తీసుకోవాలి. అప్పుడు ఉన్నటువంటి పంట పండించుకుందామంటే వర్షాలు రా వర్షాలు రాకపోయేది, ఆనాడు పంటలు పండకపోయేది ఎక్కువ. ఆ కౌలు తీసుకున్నటువంటి కౌలు కట్టలేక మేము భూమి చేయలేము నాయన అని చెప్పి పరారైపోయేది. అయినా పట్టుకొచ్చి ఆ కౌలు కట్టించుకొని వాళ్ళకి సంబంధించింది వంగబెట్టి వీపుల మీద బండలు మోపి ఎర్ర టెండలు బండబెట్టి ఆ కౌలు తీసుకుని ఆ రకంగా వసూలు చేసుకునేటువంటి స్థితి ఉండేది ఆనాడు. చాలా నిరంకుశమైనటువంటి ప్రభుత్వం అది. నిరంకుశ రాజు. నిరంకుశం అంటే వాళ్ళకు కనికరం లేనటువంటి వాళ్ళు, దయా దాక్షిణ్యాలు లేనటువంటి వాళ్ళు, మానవత్వం లేనటువంటి వాళ్ళు. ఆ రకమైనటువంటి చాలా పెద్ద ఎత్తున ప్రజల మీద దాడి చేయడము, క్రూరంగా అణచివేయడము, వాళ్ళకి ఎదురు తిరిగితే చంపేయడము, లేదని చెప్పంటే మహిళలు ఉంటే అత్యాచారాలు చేయడము, ఎవరైనా ఎదురు తిరిగితే కాళ్ళు ఇరగొట్టడము, చేతులు ఇరగొట్టడము, లేకపోతే చంపేయడం తప్ప వాళ్ళకి ఇంకా వేరే లేకుండా ఉండేది. అవునా కాదా? చాలా మంది పెద్దలు చెప్తా ఉంటారు, మీరు విన్నారా? మన నాయనమ్మ, మన తాత అలాంటి వాళ్ళు అందరూ చెప్తా ఉంటారు వాళ్ళ చరిత్ర అంతా. ఎవరైనా బట్టలు వేసుకొని తిరిగేటోళ్ళు కాదు, నిండుగా ఒక గోసి కట్టుకొని ఉండేది. ఎవరైనా పటేల్ పటవారి వ్యవస్థ వస్తే చేతులకెళ్ళి కొంగు మీద పెట్టుకోవాలి, చెప్పులు సంబంధించి లేకపోతే చెప్పులు చేతిలో పట్టుకొని అయ్యని బాంచం ద్వారా కాలు మొక్తా అనేటువంటి రోజులు అవి. అయ్యని బాంచం ద్వారా కాలు మొక్తా అని చెప్పాలా ఎవరికైనా, ఎవరైనా సంబంధించినటువంటి అలాంటి రోజులు అవి. మరి ఎట్టి అనేది ఏదైతుందో అది ఇప్పుడు ఉదాహరణ గొర్రెలు అనుకో, గొర్రెలు వాళ్ళు సంబంధించి పండుగలు చేసుకుంటానో లేకపోతే పెళ్లిళ్ళు చేస్తానో గొర్రెలు కొట్టించేసేయాలి వాళ్ళు తిననికి. తాగాలనుకో కళ్ళు, గౌన్లు కళ్ళు గీసి వాళ్ళకి పోయాలా. చాకరోళ్ళు అనుకో బట్టలు ఉచితంగా ఉతికి వాళ్ళకి పెట్టాలా. సాలోళ్ళు అనుకో బట్టలు వేసి వాళ్ళకి ఇవ్వాలా. వాళ్ళకి సంబంధించినటువంటిది పశువులకు కావాలి, గుర్రాలకు కావాలి, ఇండ్లకు కావాలి, సంబంధించినటువంటిది అడ్డగోలుగా వెట్టి చేసుకునేటువంటి పరిస్థితి. వాళ్ళకు జీతము కూలి ఇచ్చేటోళ్ళు కారు. తెలుసా మీకు అంతా? తెలుసా మరి ఇలాంటి చరిత్ర ఉంది తెలుసా మనకి? అలాంటి చరిత్ర మన తెలంగాణలో జరిగింది. ఆ జరిగినటువంటి సందర్భంగా ఈ ఐలమ్మని ఎందుకు ఫోటేస్తున్నాం మనం అందరం? ఈ ఐలమ్మకి ఎందుకు ఫోటేస్తున్నాం? ఐలమ్మ చేసిన చరిత్ర ఏంది మనం అందరం ఆలోచించాలా? ఐలమ్మ ఐలమ్మది జనగామ తాలూకా, ఆమె సంబంధించిన ఊరు ఏ ఊరు అనేది? పాలకుర్తి, జనగామ తాలూకా పాలకుర్తి గ్రామం. ఆ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి దొర విష్ణూర్ దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి అని పెద్ద భూస్వామి. ఆయనకి లక్ష నలభై ఐదు వేల ఎకరాల భూమి, ఆయన భూమి దాదాపు నలభై వేల నలభై నలభై గ్రామాలకి అధిపతి ఆయన బాధ్యుడు. ఆయన సంబంధించినటువంటి భూస్వామి, అంత పెద్ద భూస్వామి మీకు తెలుసు కదా. ఇప్పుడు మన గ్రామాలలో దాదాపు యాభై అరవై ఎకరాలు ఉన్నటువంటి పటేల్ మనం చెప్తుంటాడా? వింటాడమ్మా? యాభై ఎకరాలు ఉన్నటువంటి పటేల్ దగ్గరికి పోయి ఏమంటాడో, అయ్యా నీ బాంచంతో నా కాల్మతో దూరాన్ని బతకాలి ఆయన దగ్గర. అవునా కాదా? ఇప్పుడున్నటువంటి కార్పొరేట్లు ఎవరు వాళ్ళు? ఇక్కడ ఇప్పుడున్నటువంటి చైర్మన్లు ఎవరు? ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు? వాళ్ళే, వీళ్ళే వాళ్ళు. ఇప్పుడు అలాంటి దొరలు అనమాట. మరి ఒక్క గ్రామానికి పెద్ద మనిషి అయితేనే మరి చెప్తేనే పరిస్థితి లేదు. వాళ్ళు నలభై గ్రామాలకు నూట నలభై లక్ష నలభై ఐదు వేల ఎకరాలకి భూసామంటే ఆయన పవర్ ఎట్టుంటుందో చూడు. అడ్డం వచ్చే ఎవరు అడ్డం వస్తే వాళ్ళని కాళ్ళు తీసేయడం, చేతులు తీసేయడం, నరకడము, చంపడము, మంచి మంచి సంబంధించినటువంటిది ఏ రకంగా ఏముంటే అవి ఉచితంగా తీసుకోవడం తప్ప వేరే లేదు. వాళ్ళకు వాళ్ళకి సంబంధించిన డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి లేకపోయేది. వాళ్ళకి సంబంధించినటువంటిది జీతం ఇవ్వాలనేటువంటి సోయి కూడా లేకపోయేది. ఎక్కువ పంట పండితే, మంచి పంట పండితే ఆ పంట వాళ్ళ ఇంటికి పోవాల్సిందే. ఆడపిల్లలకు సంబంధించినటువంటిది పెళ్లి చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆమె దగ్గరికి పోయి సంబంధించిన ఒక రోజు సంబంధించిన ఆయన తోటి కాలం గడిపి రెండోసారి భర్త దగ్గరికి పోవాలా. అలాంటి రోజులు అవి. ఆనాడు చెప్తే వినకపోతే గ్రామాల మీద బందిపోటు దొంగలాగా వచ్చేసి ఆడ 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 ఆడవాళ్ళు ఎవరు చెప్పి ఎదురు తిరిగితే వాళ్ళందరినీ కూడా ఏం చేసేది, మొత్తం బట్టలు ఇడిపించి మొత్తము గడి దగ్గరికి వచ్చేసి, వాళ్ళ పెద్ద పెద్ద గడులు ఉండేది, ఆ గడిల దగ్గరికి వచ్చేసి బట్టలు ఇడిపించి ఆడవాళ్ళని బతుకమ్మలు ఆడిపించినటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరు ఎక్కువ మాట్లాడితే విపరీతంగా కొట్టేది, తన్నేది, చంపేది, వాళ్ళకి ఎదురు తిరిగేటువంటి పరిస్థితి లేకపోయేది. అలాంటి ఐలమ్మ దగ్గర ఆమె ఏంటంటే చాకలి చాకలి పని చేసుకొని బతకాల. చాకలి పని చేసుకోకుండా బతకకుండా ఆమె కౌలు చేసుకొని బతుకుతుందా? ఈమె కౌలు తీసుకొని బతుకుతుందా? వ్యవసాయం చేసుకొని బతుకుతుందా? వ్యవసాయం అంటే గౌరవమైనటువంటిది అనమాట. వ్యవసాయం చేసుకొని బతుకుతుందా ఈమె అని ఆ రకంగా ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆమె మీద ఒక పెద్ద కన్ను పడ్డది. పడ్డ సందర్భంగా ఆమె ఏం చేసింది, అప్పటికి మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఒక సంబంధించినటువంటి సంఘం ఏర్పడ్డది. ఏం సంఘము? ఇలాంటి సంబంధించినటువంటి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలాంటి పనులు చేస్తున్నారు, ఇది సరి అయింది కాదని చెప్పేసి ఒక సంఘం ఏర్పడ్డది. ఏం సంఘం అది? అది ఆంధ్ర మహిళ ఆంధ్ర మహాసంఘం ఆంధ్ర మహాసంఘం అనేటువంటిది ఏర్పడ్డది. మరి ఆంధ్ర మహాసంఘం ఏదైతే ఉందో ఆ సంఘం ద్వారా సంఘం సంఘం అనేటువంటి పేరు పెట్టి మొత్తం యువకులందరూ కూడా ఏకమై దాన్ని తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేస్తే ఈమెకు సంబంధించినటువంటిది చేను ఎర్ర ఎర్రగైతే చేను, ఆ చేను కోసుకొని పెద్ద ఎత్తున సంబంధించిన కుప్ప పోస్తుంది. కుప్ప పోస్తే ఆ కుప్పకు సంబంధించినటువంటిది ఆమె మీద కన్ను పడ్డటువంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే సంఘం కట్టింది ఈమె, ఈ సంఘం సంబంధించినటువంటిది ఈమె సంఘం ఏంది, ఈమె కథ ఏంది, ఈమె సంఘాన్ని వీళ్ళ ఇంట్లో సంబంధించిన సమావేశపరుస్తుంది అని చెప్పి ఆ సంఘం సంబంధించినటువంటి ఈమెనే ఈమె బాధ్యత తీసుకుంటుందని ఆ సంఘం కడుతుందని చెప్పేసి ఏం చేసిండ్రు, కొంతమంది గుండాలను తోలిచ్చేసి ఆ ఆ కుప్పని దోపిడీ చేసుకోవడం కోసం అలా అలా ఇంటికి అంటే దొరల ఇంటికి తరిమేయడం అంటే తరలించడం కోసం వాళ్ళు ప్రయత్నం చేశారు. అప్పుడు ఏం చేసింది, మన సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు ఈమె మీద ఈ రకంగా జరుగుతుందని చెప్పంటే మన సంఘ నాయకులందరూ కూడా పోయారు. అప్పుడు భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు పెద్ద పెద్ద సంబంధించినటువంటిది బాగా వయసులో ఉండి వాళ్ళందరూ తరిమేయడం కోసం ప్రయత్నం చేశారు. ఒక వంద మంది గుండాలని, ఒక వంద మంది కూలీలని ఆ సంబంధించినటువంటి ఆ ఆనాడున్నటువంటి భూస్వామి ఆ భూమి మీదకి పంపించాడు. ఏది ఆ కుప్ప దగ్గరికి కుప్ప తరలించుకొని రమ్మని, ఆ బస్తాలను మోసుకొని రండి అని పంపిస్తే మన సంఘం దాదాపు ఇరవై మూడు మంది ఉన్నారు. ఇరవై మూడు మంది రెండు వందల మందిని తరిమి తరిమి తన్ని పంపించేసి ఆ కుప్పనంతా తీసుకుపోయి ఐలమ్మ ఇంట్లో పోశారు. పోసిన తర్వాత నా గుండాలను తరిమేస్తావా నువ్వు, నా మనుషులను తరిమేస్తావా అని చెప్పి పోలీసు వాళ్ళను ఉపయోగించేసి రాత్రి రాత్రి మళ్ళీ ఇంటి మీద దాడి చేస్తారు. ఇంటి మీద దాడి చేస్తే ఇంటి మీద కూడా ఆ దాడిలో వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ చనిపోతుంది. ఇద్దరు బిడ్డలు ఉంటే ఆమె ముందరనే వాళ్ళు చర్చ చేస్తారు, అత్యాచారం చేస్తారు, తీవ్రమైనటువంటి దాడి జరుగుతుంది, ఇల్లును తగలబెడతారు. అయినా సంఘం తరఫున పెద్ద ఎత్తున ఆ రకంగా కొట్లాడి ఆ యొక్క సంబంధించినటువంటి పంటను రక్షించుకోవడం కోసం చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. దానికి సంఘం సహాయపడ్డది. అలాంటి సంఘం చేసినటువంటి దాంట్లో మేము వాళ్ళు పోలీసులను ఉపయోగించినా లేకపోతే అక్కడ గుండాలను ఉపయోగించినా రౌడీలను ఉపయోగించినా మా కుప్పని మేము రక్షించుకోగలిగినామని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలు పేదవాళ్ళందరూ కలిసి చాకల ఐలమ్మకు అందరు కూడా మద్దతు తెలిపి ఊరు ఊరు చుట్టూ జులూస్ తీస్తా ఉంటారు. జులూస్ తీస్తా ఉంటే ఆ దొర సంబంధించి ఇంటి దగ్గరికి పోయి గడిల దగ్గర దగ్గర పోయిన తర్వాత ఏమని అంటారు, వెట్టి చాకిరి రద్దు చేయాలి, ఈ యొక్క భూస్వామి చేస్తున్నటువంటి దౌర్జన్యాలు దాడులు అరికట్టాలి అని చెప్పేసి నినాదాలు ఇచ్చుకుంటూ పోతుంటారు. మనం పోతాం కదా ర్యాలీ, మన ర్యాలీ పోతుంటది కదా, మన నినాదాలు ఇచ్చుకుంటూ అట్లా నినాదాలు ఇచ్చుకుంటూ పోతున్నారు. పోతున్నటువంటి ఈ గుండాలు రౌడీలు ఆ గడిల దగ్గర కొంతమంది సాటుగా కూర్చొని తుపాకులు పెట్టి కాలుస్తారు. కాల్చినప్పుడు దొడ్డి కొమరయ్య చనిపోతాడు, దొడ్డి కొమరయ్య చనిపోతాడు. ఈ చనిపోయినటువంటి సందర్భంగా ఏంటంటే చాలా పెద్ద ఎత్తున ఎప్పుడైనా సరే సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నాడు, సెప్టెంబర్ పదిహేడు కాదు సెప్టెంబర్ పదకొండవ తారీఖు నాడు, అంటే పది ఈ రోజు సాకల ఐలమ్మ వర్ధంతి, పదకొండవ తారీఖు నాడు వీళ్ళని ఇట్లా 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 ఉంటే కుదరదు, రక్తానికి రక్తం తీయాలి మనము, మనిషి ప్రాణం పోతే మనం కూడా ప్రాణం తీయాలి, వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి పోలీసు పోలీసులు పెట్టి కాల్పులు కాలుస్తున్నారు, విపరీతమైనటువంటి దాడులు చేస్తున్నారు. మనం కూడా తుపాకులు బట్టి వాళ్ళందరూ కూడా తరిమి కొట్టాలని సాయుధ పోరాటానికి పిలుపునిచ్చారు పదకొండో తారీఖు నాడు. అదే ఈ చాకలైలమ్మ సంబంధించినటువంటిది ఆమె చరిత్ర. ఆ రకంగా ఏంటంటే ఊరు ఊర ఊరు ఊర చాకలమ్మ చాకలైలమ్మని ఏదైతే చరిత్రను ఎదిరించిందో ఆ రకంగా ఏంటంటే గ్రామ గ్రామాన మొత్తము ప్రజలందరూ ఏకమై ఆనాడున్నటువంటి గూండాలని, రౌడీలని, రజాకారులని, అక్కడ ఉన్నటువంటి జమీందారులని, జాగీర్దారులని తరిమి కొట్టినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అట్లా మూడు వేల గ్రామాలలో మొత్తం ఎర్ర జెండా నాయకత్వంలో, సంఘం నాయకత్వంలో ఆ రకంగా ఏంటంటే విముక్తి కలిగినటువంటి పరిస్థితి కనిపించింది. అట్లా మొత్తము దాదాపు నాలుగు వేల ఐదు వందల గ్రామాలు ఉంటే తెలంగాణలో మూడు వేల గ్రామాలు మరి గ్రామ రాజ్యాలు ఏవైతున్నాయో మన రకంగా ఇలాంటి జెండాను పట్టుకొని ఆ రకంగా విముక్తి అయినటువంటి పరిస్థితి వచ్చింది. మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అలాంటి చరిత్ర కలిగినటువంటి చాకలైలమ్మ మనం అందరం ఉన్నాం. మనం పుట్టడము, పనిచేయడము, సాకిరి చేయడము, రోడ్లు ఊడవడము, మన కష్టం చేయడము, మనం చచ్చిపోవడం, ఇంతేనా మన పని? ఇంతేనా? ఏమ్మా సపోర్ట్ చేయట్లేదు, ఇంతేనా కదా? మనం పుట్టాలి, సాకిరి చేయాలి, మనం సంబంధించిన సావాలి. మన పిల్లలు చదువు లేదు, మన పిల్లలకు ఉద్యోగాలు లేవు, మనకు సంబంధించిన అవకాశాలు లేవు, ఎలాంటి పరిస్థితి లేదు. కాబట్టి చాకలైలమ్మకి ఎందుకు చేస్తా ఉన్నాం అంటే ప్రతి సంవత్సరము ఇదే రోజు నాడు దండేసి దండం పెట్టి పేదలకు విముక్తి కలగాలి, కార్మికులకు విముక్తి కలగాలి, కనీస వేతనాలు అమలు చేయాలి అని చెప్పేసి పదే పదే సంబంధించినటువంటిది ఆమె దండేసి చాకలైలమ్మలాగా పోరాడాలి, మన ప్రజలకు సమస్యలు పరిష్కారం కావాలి, ఆ రకంగా విముక్తి జరగాలని చెప్పేసి ఈ రోజు మనం ఆ అమ్మాయిది వర్ధంతి సభ జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని దీన్ని ఏమంటున్నారంటే బీజేపీ వాళ్ళు అంటారు, ఏమంటారు? హిందూ ముస్లింల కొట్లాట అంటారు. హిందూ ముస్లిం కొట్లాట అంటే ఆనాడు నిజాం ప్రభు ఎవరైతే ఉన్నాడో, అంటే రాజు ఎవరైతే ఉన్నారో ఆయన మీర్ అలీ ఉస్మాన్ అలీ ఖాన్ అని చెప్పి ఆయన రాజు ఉండే. ఆయన కింద పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా జాగీర్దారులు, జమీందారులు, దేశ్ముఖులు అందరూ కూడా ఏంటంటే మళ్ళీ పటేళ్ళు, పట్వా పట్వారి వ్యవస్థ అనేది ఏదైతే ఉందో హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు గోళ్ళు ఊడబీకేసి పన్నులు వసూలు చేసి మన కుటుంబాలను కూడా చిత్కా సంబంధించినటువంటి చేశారు. అందుకనే పేదవాళ్ళు కూడా తెగించి పోరాడితే విజయం తథ్యము. అందుకే మనం తెగించి పోరాడాలి, పోరాడితే తప్ప మన సమస్యలు పరిష్కారం కావాలనేటువంటి విషయాన్ని ఆ రకంగా ఆనాడు చేసినటువంటి పరిస్థితి. అంత అలాంటి సంబంధించిన సందర్భంగా వాళ్ళు ఏమంటారంటే హిందువులు ముస్లింలు అంటారు. హిందువులు ముస్లింలు కాదు, హిందువులు ముస్లింలు ఆనాడు రాచరిక వ్యవస్థలో ఆనాడు రాచరిక వ్యవస్థకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన ప్రజలు, ఆ ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తే దాదాపు నియంత్రణ ఒక రకంగా చెప్పాలంటే నిరంకుశంగా అణచివేయడం కోసం ప్రయత్నం చేశారు. అణచివేయడం.
వేస్తే దాదాపు నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మన సంబంధించిన విలీనం చేయడం కోసం సైన్యం అంతా వచ్చేసి, నెహ్రూ సైన్యం అంటే కేంద్ర సైన్యాలు వచ్చేసి ఇక్కడ పెద్ద ఎత్తున మన కమ్యూనిస్టుల మీద దాడులు మొదలు పెట్టారు. మొదలు పెడితే అసలు ఊరుకునే లేదని చెప్పేసి ఆ రకంగా ఏంటంటే దాదాపు మూడు సంవత్సరాలు ఒక్క నెల మరి సాయుధ బలగాలన్నీ కూడా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం కావాలి, దున్నేవాడికి భూమి కావాలి, ఆ రకమైనటువంటి నినాదాలతో తీసుకొని పనిచేయడం జరిగింది. ఆనాడు ప్రభుత్వమే దిగివచ్చి టెనెంట్ చట్టం ప్రకారంగా టెనెంట్ టెనెంట్ యాక్ట్ అంటే thirty eight E tenant act ఏదైతే ఉందో తీసుకొచ్చి దున్నేవారికి భూములు ఇస్తాం, సీలింగ్ చట్టాలు తీసుకొస్తాం, పేదలకు భూములు పంచుతాం, పేదలకు ఇండ్లు కట్టిస్తాం, పేదల సమస్యలు పరిష్కారం చేస్తాం, పేదలకు సంబంధించిన చదువులు అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి ఆ రకంగా చెప్పారు. అలాంటి సమస్య స్థితి నుంచి ఇప్పటికీ ఉన్న పరిస్థితి ఏంటని చెప్పంటే బీజేపీ వాళ్ళు మతాన్ని ఒక మతం మధ్యలో ఒక మత మధ్య మతం పేరుతోటి ప్రధానంగా హిందూ ముస్లింల పేరుతోటి ఒక గొడవలు సృష్టించి వాళ్ళు ఓట్లు దండుకొని ఆ రకంగా ఏంటంటే మరి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఏదేమైనప్పటికైనా ఆనాడు పెద్ద ఎత్తున మరి చనిపోయింది కూడా ఒక్కరు కాదు, ఒక హిందువులే కాదు, ముస్లింలను కూడా చంపేశారు, హిందువులను చచ్చి హిందువులను చంపేశారు, మహిళలను చంపేశారు, చిన్నపిల్లలను కూడా చంపేశారు, రకరకాల హింసకు గురైనారు. అలాంటి వ్యవస్థ మారాలని ప్రజలందరూ తిరుగుబాటు చేస్తే ఆ రకమైనటువంటి మనకు సమస్యలు ఆనాడు దిగొచ్చి ప్రభుత్వం ఆ రకంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఏదేమైనా రాబోయేటువంటి కాలంలో మన సమస్యలు పరిష్కారం కావాలంటే మనం అందరం కూడా పోరాటాలు చేయాల్సిందే. పోరాటాలు చేయడం ద్వారా మాత్రమే సమస్యలు పరిష్కారం అయితే తప్ప పోరాటం చేయకుండా సమస్యలు పరిష్కారం అయ్యే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇప్పటిదాకా నరసన్న చెప్పాడు, ఏ పార్టీ చూసినా ఎన్నికలు వచ్చినప్పుడు మాకు ఓట్లు ఓట్లు వేయమని చెప్పి చెప్పటం తప్ప మన కోసం పనిచేసేటోళ్ళు ఎవరు లేరు, మన సమస్యలు వచ్చినప్పుడు నిలబడేటోళ్ళు ఎవరు లేరు. మనకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు వచ్చినా మాటలు బుద్ధు బుద్ధు మాటలు చెప్తా ఉన్నారు, కానీ సమస్యలు మాత్రం మన సమస్యలు పరిష్కరించే పరిస్థితి ఈ ప్రభుత్వం లేదన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకోవాలి. గతంలో కాంగ్రెస్ అయినా టీడీపీ అయినా ఇప్పుడు నిన్న కాక మొన్న పోయినా టిఆర్ఎస్ ప్రభుత్వమైనా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా మాయ మాటలు చెప్పడం తప్ప వేరే కాదు. బీజేపీ ఏమంటున్నారంటే మాకు అధికారం ఇస్తే ఏదో సమస్య పరిష్కారం చేస్తామని అంటున్నారు, కానీ వాళ్ళు హిందూ ముస్లింల గొడవలు సృష్టించడం తప్ప, మతోన్మాదాన్ని పెంచడం తప్ప, అదే రకంగా మనువాద సిద్ధాంతం తీసుకురావడం, ఆడవాళ్ళు మగవాళ్ళకి తేడా చూపించడం, ఆడవాళ్ళని రెండో జాతిగా చూపించడం, లేదని చెప్పంటే శ్రమకు సంబంధించినటువంటి వేతనాలు ఇవ్వకపోవడం, సంఘాలు పెట్టనివ్వకుండా ఉండడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయకుండా ఈరోజు బీజేపీ ఉంది అని చెప్పేసి మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఎట్టి పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో మన సంఘం, సంఘం అంటేనే భయం. సంఘం అంటే ఏంటంటే మన పది మంది జమ అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పాలకులకి ఆ రకంగా మన డిమాండ్ సంబంధించినటువంటి తోటి వీళ్ళందరూ ఐక్యంగా ఉంటారు. రేపు పొద్దుగాల ఏమైనా సమస్య వస్తే అందరు నిలబడతారు, పోరాడతారు, దీన్ని వదిలిపెట్టరు అన్నటువంటి విషయాన్ని ఇలా సంఘం ద్వారా మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. అందుకే సంఘం అంటే ఆనాడు పెట్టినటువంటి సంఘం, ఆనాడు పెట్టినటువంటి సంఘం ఇప్పటికి కూడా సంఘాల పేరుతోటి మనం అందరం కూడా ఐక్యంగా ఉంటున్నాం. ప్రభుత్వాలన్నింటిని కూడా, పాలక వర్గాలను కూడా ఖచ్చితంగా ఏంటంటే మనం ఎదిరిస్తే పోరాడుతా ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు ఈ యొక్క సంబంధించినటువంటి వర్ధంతి సభకు వచ్చేసినటువంటి మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకి, అదే రకంగా కార్మికులకి, అదే రకంగా నాయకులకి, ప్రధానంగా మన రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా.
సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.